అంటే వీరు ఈయననే సూట్ అవుతుంది అంటాను, ఎట్లా అనిపించింది?
ఈయననే సూట్ అవటానికి అనేది ఏంటంటే, ఇప్పుడు నాకు ఈ కథ అనిపించిన వెంటనే అది కార్తికేయ సీక్వెల్కే పెట్టామనుకో ఇంకా పెద్దది అవుతుంది. ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిపోయిన క్యారెక్టర్ కదా కార్తికేయ. చూసా చూ హీరో గురించి మాట్లాడుతుంటేనే హీరో ఇంట్రడక్షన్ అయిపోయింది చూడు అక్కడ.
తిప్పలు ఉంటుంది అంట. ఒకటి వీరి వీరి గుమ్మడి పండు, నీ పేరే నిఖిల్.
కాదు, Karthikeya.
మంచిగున్నా నేను, మంచిగున్నావా?
Super super.
గిట్ల కలవద్దే, గుండె ఫర్మానంగా కలవాలి.
కాదు ఏమైందంటే thank you thank you bro. So basically ఏంటంటే మన సినిమా హిందీలో కూడా తెగ ఆడేస్తుంది. ఆల్మోస్ట్ టూ థౌసండ్ స్క్రీన్స్ అక్కడికి వెళ్ళేసి వస్తున్నాను, అందుకే కొంచెం లేట్ అయింది.
అవునంట కదా.
అక్కడ ప్రమోషన్ చేయాలి కదా.
అల్లుడా మన అల్లుడు అరవింద్ సార్ చెప్తూనే ఉన్నాడు. ఇప్పుడు అందరు పొగుడుతుంటే ఎట్లా అనిపిస్తున్నది మీకు?
ఇది మన సినిమానేనా అనిపిస్తుంది.
దమ్మొస్తున్నది కదా మాట్లాడి మాట్లాడి, సరిపోతలేదు.
కాదు, ఇంకొకటి ఇంకొకటి నువ్వు ఇందాక నుంచి తమ సోమ అని చెప్పావు కదా, నువ్వు నేను చెప్పినప్పుడు నాకు ఏమనిపించింది అంటే అబ్బా అని మేము ఒక గోల్డ్ హ్యాండ్ పెట్టాం తెలుసు కదా, దానికి నువ్వు ఖచ్చితంగా కొట్టేస్తావేమో అనుకున్నా.
అవును అదే. అబ్బా ఎంత
ఖచ్చితంగా శ్రీకృష్ణ విగ్రహం ఏదైతే మూడో నాలుగు ఇచ్చాం చూడు, మూడు నాలుగు నువ్వు కొట్టేస్తాను.
బంగారు విగ్రహం
ఎంత బాగా చెప్పాడు తెలుసా మంత్రాలు. ఇప్పుడు మొత్తం మా గీత అంతా జమ్మని చెప్పి మేము ఒక లైన్లో చెప్పాం, ధర్మం కోసం యుద్ధం చేయమన్నా ఆయనకు మించిన వీరుడెవరు?
అవునా?
సో అంటే అంటే ధర్మం కోసం యుద్ధం చేయొచ్చు,
అంటే సినిమా తీసేటప్పటి నుంచి బ్రో మేము రీసెర్చ్ చాలా చేస్తాము, did lot of research. But మీలో కూడా ఇంత ఇన్ఫర్మేషన్ ఉందని చెప్పి నాకు ఇప్పుడే తెలుస్తుంది. మీరు
నేను
మీలో కూడా కాదు, యాక్చువల్ చెప్పాలంటే అందరికీ ఉండాలి ఈ ఇన్ఫర్మేషన్.
పార్ట్ త్రీకి పనిచేయాలి.
అవును సార్.
నైస్, నీకు ఉంది ఇది. నిన్ను చూసి ఎవరైనా అమ్మా సత్యకి ఇంత బాగా వచ్చా అని అనుకుని అక్కడ ఆగిపోకూడదు, వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ నేర్చుకోవాలి.
నేనంటే నెలల కమానం పోయి గింతే నేర్చుకున్నా సార్. ఇంకొకరొకరు మామూలు చిన్న చిన్న వాళ్ళు కూడా ఇడిచిపెడితే చెప్తూనే ఉంటారు, వాసుదేవ సుతం దేవం కంసచానూర మర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురం
జగద్గురు.
గురుం
అట్లా చెప్తూనే ఉంటారు. అది నేను చిన్న అందులో.
ఇంకొక చిన్నది ఏంటంటే నేను అనేది, ఇప్పుడు మనం నేర్చుకున్నావు కదా, చాలా బాగుంది ఇది, విడమరిచి దాని అర్థం తెలుసుకున్నాం అనుకో అత్యద్భుతంగా ఉంటుంది. అదే అవసరం.
మీరు చెప్పింది అదే ప్రయత్నం కదా సార్. సినిమా అనేది పెద్ద మాధ్యమం. అందులోకెళ్ళి మీరు అంత ఒడబోసి అయ్యా మీరు భగవద్గీతలు ఇవన్నీ చదవలేరు, అందులో రెండు మూడు లైన్లు మీకు ఇస్తే షార్ట్కట్లో వండి ఇంత రౌండ్ ఆఫ్ ఎందుకు, మొత్తం రింగ్ రోడ్ అంత ఎందుకు తిరుగుతారు, బైపాస్లా గుల్గుల్ మ్యాప్ చూపిస్తే ఫోన్ నావిగేషన్ గుల్గుల్ మ్యాప్, ఆ మ్యాప్ లెక్క చేసి
ఏ మ్యాప్ అది? ఓకే,
గుల్గుల్ అంటే గుల్గుల్ అంటే ఇలా టిక్కులు
గుల్గుల్ గూగుల్
గూగుల్ మ్యాప్
తెలుసు భయ్యా, ఆయన అర్థం చేసుకోవడానికి టైం పడుతుంది కదా.
గుల్గుల్ గూగుల్.
భగవద్గీత అర్థం ఈయన అర్థం కాదు.
మిమ్మలను ఇప్పుడు పొగడానికనే పిలిచింది.
ఓకే,
నిజంగా నేను ఎంతటో ఇప్పుడు మిమ్మల్ని అందరినీ పొగడానికి పోటీ పడుతున్నారు. అందులో నేను ఒక్కరిని, నేను ఇంత ఇసుకరాయి మందం కూడా కాదు. కృష్ణుని కాలిగోటికి అంటే ఆయన మీరు కాలకాన్నే చూపెట్టిరు అంతా, ఆయనకు అందేసిండు. అంద అంటే అందే అంటే గొల్లోలు వేసుకుంటారే గద్దె మీద కథ చెప్పేటప్పుడు అరి అరి ఆ
అవును అవును
అరే తమ్ముడా రే తమ్ముడా దయగల్ల తమ్ముడా అంటాని అప్పుడు కూడా లూజ్ బంప్స్ వస్తాయి.
ఆ.
గూస్ మోషన్స్ ఏ కదా మీరే లూజ్ గూస్ బంప్స్
అట్లా అందె మీద మీరు అందెలనే పెట్టిండ్రు, దాన్ని అందె అంటాం మేము.
ఆ. అవును,
మీరు దాన్ని ఏమన్నారు?
కంకణం
కంకణం. కంకణం అంటే చేతికి పెట్టుకునేది కదా, కడియమంటారు.
కాలుకి పెట్టిందే కదా.
అది మీరు అదే సినిమా చూడాలి బ్రో, మీరు ఫ్యాన్స్ అందరికి మీరు చెప్పాలి కదా, మీ ఫాలోవర్స్ చెప్పండి.
ఇగో మొన్న రాకెట్ల పండుగ వచ్చానే, చుట్టాలు ఇంట్లో ఉన్నారు, నేను ఏడపోయినా హౌస్ ఫుల్ కలాసికన్ ఫుల్ అంటున్నది. ఇక టాకీస్లల్లో మొత్తం ఎట్లున్నది అంటే ఒకప్పుడు పోతుండ్రి మంచిగా అన్నమయ్య సినిమాస్ అంటే అవిటకు బండ్లు కట్టుకొని టాటకర్లు వేసుకొని పోతుండ్రి.
ఆ.
ఇప్పుడు ఇంటిల్లాదుల తాత కూడా నేను వస్తాను అయి తోలుకపో అదేందో ఏముంది దాంట్లో.
ఆ, మా ఇంటానికి ఎంత.